టైం అన్నం తినలే, ఏం తినలే.
నిన్నటిది లైవ్ టూ హండ్రెడ్ అండ్ twenty అట్లా వెళ్ళింది.
లైవ్ టూ హండ్రెడ్ ట్వంటీయా? లైవ్ అన్న
అరవకు, నీ వాయిస్ పడుతుంది అందులో.
అసలు మెంబర్సే లైవ్. అసలు లైవ్ మమ్మీ టూ
హలో అండి, good evening all, welcome to my live.
ఏమంటుంది అసలు? అసలు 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 మనుషులే పెద్ద, అసలు మనుషులే కాదు, మనం మాట్లాడుతున్నారు తినపడుద్ది. Yep, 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 yep.
Hello అండి, good evening, వెల్కమ్ టు మై లైఫ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ మై ఛానల్.
Please like and
లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చేయండి, ఒక లైక్ ఇవ్వండి. డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది.
five members, eight members. ఒక్కరు మెసేజ్ చేయట్లేదు.
హోంవర్క్ చేయకుండా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? గో.
K S can you marry? Already marry అండి, కనిపించట్లేదా? Already married. Sudheer hi, hi అండి. వెల్కమ్ టు మై లైఫ్, సబ్స్క్రైబ్ మై ఛానల్, ప్లీజ్ support. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది. K S very bad luck. ఓ ఏం కాదులేండి, no problem. I will try next live. ఎందుకండి అంత పెద్ద పెద్ద మాటలు? You will try level best next life. Please అండి, కొంచెం నార్మల్గా మాట్లాడండి, నార్మల్గా. చదువుకోపోయినా.
రేపు సండే హాలిడే.
నో కామెంట్స్ అండి. Daily live time please. Daily ఏం చేయనండి లైవ్, అప్పుడప్పుడు చేస్తే ఇదే టైంకే చేస్తా, ఎయిట్.
వంశీ నీతికుంట. ఏంటి చందమామ ఇక్కడ లైవ్ చేస్తుంది? అబ్బో! అబ్బా! అబ్బా! బక్క గోవింద. హాయ్ అండి. వెల్కమ్ టు మై లైఫ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ మై ఛానల్. Screen మీద డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది. ఒక లైక్ ఇవ్వండి వచ్చి వెళ్ళకుండా. చందమామ సూర్యుడు అవుతాడండి. వంశీ నీతికుంట. చందమామ తిన్నారా? తిన్నానండి. మీరు తిన్నారా? బక్క గోవింద. Good night sweet. Okay అండి. Good night. చందమామ తిన్నాక మేము తింటామండి. అవునా? సరే, అప్పటిదాకా అలాగే ఉండండి. Are you complete dinner madam? No అండి, ఇంకా తినలేదు. లైవ్ కంప్లీట్ అయిన తర్వాత తింటాను. Vamshi like and subscribe channel అని చెప్పి. అదే అండి నేను చెప్పింది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనే చెప్పాను. అంటే నేను లై లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అని కూడా అడిగాను. వంశీ నీతికుంట తిన్నారా అండి? వంశీ నాకు కాంపిటీషన్. అవునా?
Just for fun. Okay okay. Machine ఎత్తుకుంటా. సరే మరి పోవాలా? సరే అండి మరి బాయ్, గుడ్ నైట్. మీ ఇష్టం. ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి బాగా నవ్వండి సరస్వతి గారు. అబ్బో, బాగా అంటే ఇంకెట్లా నవ్వాలి? ఏదైనా జోకేయండి, బాగా నవ్వుతాను.
ఒక పంది బుయ్యలో బొల్లింది. ఒక పంది.
పోయేటప్పుడు సబ్స్క్రైబ్ అని చెప్తున్నావు, ఇంకా పోలేదు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి అండి మీ ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్?
మేము మా ఇంటి దగ్గర నుంచి అండి చందమామ గారు. అంటే ఇంటి దగ్గర నుంచే అండి, కానీ ఎక్కడ ఏ ఊరు అని అడుగుతున్నానండి. Okay sir, thank you madam. The way of you speak and speech calmfulness smile చాలా బాగుంది. ఓకే అండి, thank you, thank you so much.
Three plus three six, six plus six twelve, two two plus twelve.
Copyright పడుతుంది తల్లి, కనిపించకు. కాపీరైట్ అదే చెప్తున్నా, కనిపించకు అంటే కనిపిస్తుంది.
సరే.
ఏ చిన్న చందమామ గారు కాపీరైట్ పడుతుంది తల్లి కనిపించకు అని చెప్పారు.
అంటే
కాపీరైట్ అంటే నీకు తెలియదులే. Which class studying your children? Third class. Oh stand పడిపోతుంది. I will participated your live program in yes. Daily మీరు పార్టిసిపేట్ చేస్ చేస్తారు కానీ నేను నేను లైవ్ చేస్తానో చేయనో తెలీదు. Because you are very cool person అన్నా. Thank you, thank you so much.
Cool person కాదు.
అలా రైజ్ చేస్తున్నారు నన్ను.
కూల్ పర్సెంట్ ఎందుకు ఆలోచిస్తుంది?
మా మమ్మీ కూల్ పర్సన్ కాదు, ఒక్కసారి నా ప్లేస్లో ఉండి చూడండి అంటుంది మా పాప. మీ has hi, good evening Sumanth Kumar Balapur. Hi అండి, hi, వెల్కమ్ టు మై లైఫ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ మై ఛానల్.
First K S R K S R.
Me husband కూడా ఇలాగా ఉంటారా?
Vamos, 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 vamos.
అవునండి, అలాగే ఉంటారు. Sumanth Kumar Balapur said hi. Hi అండి సుమంత్ గారు, హాయ్.
మా మమ్మీ మా డాడీ నేను ప్లేస్లో ఉండి చూస్తే మాత్రం కుక్కలు అయిపోయి.
Sumanth Kumar Balapur like done. Okay, thank you అండి. వంశీ నీతికు నువ్వు ఇంత అమాయకంగా ఉన్నావేంటి తల్లి? అవును, ఏమో అండి మరి దేవుడు నన్ను అలాగే పుట్టించాడు.
థర్టీన్ థర్టీ
అక్క గోవింద హాయ్ అండి.
మిత్రబింద మిత్రబింద
హ్యాపీ ఫ్యామిలీ, హ్యాపీ చిల్డ్రన్. అవునండి, thank you.
నాకు
Nagi Sumanth Kumar Balapur తిన్నారా? ఇంకా లేదండి, తినలేదు. లైవ్ కంప్లీట్ అయిన తర్వాత తింటాను. అక్క Govinda super, thank you. Nagi వీళ్ళు వీళ్ళు ఉర్దూలో చార్జ్ చేసేది నాకు అర్థం కావట్లేదు. వంశీ నేతికుంట ఎక్కడండి మీది చందమామ గారు? మాది సూర్యాపేట డిస్ట్రిక్ట్ అండి, తెలంగాణ, హుజూర్ నగర్ టౌను.
చందమామ కానీ చందమామ చందమామ చందమామ.
చందమామ ఆకాశంలో ఉంది, ఇక్కడ ఇక్కడ ఉంది చందమామ అంటుంది మా పాప.
చెప్పు చెప్పు.
Good night madam, good night your children also. Okay, thank you అండి. గుడ్ నైట్, గుడ్ నైట్ అండి.
నీ పక్కనే ఉంది చూడు తల్లి. నీ పక్కనే ఉందంట చందమామ చూడు.
నా పక్కన ఏదుంది? చిన్నమామ, చిన్నమామ, ఓ చిన్నమామ, ఓ చిన్నమామ, ఏమన్నా చిన్నమామ
వాళ్ళ దగ్గర లేదంట చందమామ.
నా దగ్గర ఉందా?
ఇక్కడ ఉందంట.
ఏది నా జోబులో కూడా లేదు అది. నా జోబులో కూడా లేదా చిన్నమామ. ఓ చిన్నమామ, ఓ చిన్నమామ, ఓ చిన్నమామ, చిన్నమామ, ఓ చిన్నమామ. Four members, six likes.
తిన్నారా అండి వంశీ గారు? ఎక్కడి నుంచి అంటే మీ ఇంటి మా ఇంటి నుంచి అనే కామెంట్ చేశారు. మీ అంటే మీ ఊరి పేరు మెన్షన్ చేయలేదు. మా లైవ్ ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసుకోవాలని చిన్న కోరిక, అందుకే అడిగాను అంతే, ఏం లేదు. మాది కరీంనగర్. ఓ అవునా?
చిన్నమామ పోతుందంటే చిన్నమామ పోయినంత ఏదైనా బాగుంటుంది. చిన్నమామ ఏది? చిన్నమామ ఏది? చిన్నమామ.
హ్మ్. బ్యాక్ తోలు తీస్తా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఛానల్ అని చెప్పు తల్లి, నీకు ఒక దండం అమ్మ. సరే అండి, like and subscribe my channel. నేను చెప్తూనే ఉన్నాను, మీకు వినిపించట్లేదా? అంటే ఆపకుండా చెప్తూనే ఉండాలా? Like and subscribe, like and subscribe. ఇంతకు లైక్ చేశారా?
అందరూ పోయారు. సరే అండి. ఓకే అండి. Thank you. All of you. లైవ్‌లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.
She's on the line.
Please subscribe.
నువ్వు చెప్పు బయట నుంచి. పక్క నుంచి సౌండ్ వస్తే కాపీరైట్ పడుతుంది. వెల్కమ్ టు మై లైవ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Like and subscribe, please support my channel. Screen మీద డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చి వెళ్ళండి, లైవ్ చూస్తున్న వాళ్ళు. ఓకే అండి, good night, bye bye. Time చాలా అవుతుందిగా, లైవ్ అయితే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను.